హాయ్ అండి, వంకాయ పెరుగు పచ్చడి చాలా కమ్మగా ఉంటుంది. ఒక్కసారి దీని టేస్ట్ మీరు కూడా ట్రై చేయండి. ఇంకా ఒక గిన్నెలో నీళ్లు తీసుకుని ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసుకుని వంకాయల్ని ముక్కలుగా తరిగి అందులో వేసుకోవాలి. పసుపు నీళ్ళలో వేసుకోవడం వల్ల వంకాయ ముక్కలని నల్లగా అవ్వదు, కండ్రెక్కకుండా ఉంటాయి. తర్వాత ప్యాన్ తీసుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వంకాయ ముక్కలు వేసుకొని, అలాగే ఉల్లిపాయ ముక్కలు, మీ కారానికి సరిపడా పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే ఒక చిన్న అల్లం ముక్క కూడా వేసుకుని చిటికెడు పసుపు వేసుకుని అంతా బాగా కలిసేలా కలుపుకొని మూత పెట్టుకుని ఐదు నిమిషాలు మగ్గించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత గుప్పెడు కొత్తిమీర కూడా వేసుకుని ఒక నిమిషం మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకున్న వంకాయ, పచ్చిమిర్చి, ఉల్లిపాయ, అల్లం ముక్కలు వేసుకొని కచ్చాపచ్చాక మిక్సీ పట్టుకొని వేరే గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక గ్లాస్ పెరుగు కూడా వేసుకొని, పుల్లగా ఉన్న పెరుగు వేయకూడదండి, కమ్మగా ఉండే పెరుగే వేయాలి. పెరుగు వేసిన తర్వాత ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకుని కడాయి తీసుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి పోపు వేసుకుంటే సరిపోతుంది. పోపుని కొంచెం చల్లారిన తర్వాత కలిపేసుకుంటే సరిపోతుంది.